అప్పటి కళకి ఇప్పటిన్న ఈ దానికి వేరియేషన్ ఎట్లా ఉందనే దాని మీద ఒక్కసారి మీరు పద్యంతో వివరించండి.
ఒక్కసారి డైలాగ్ తోటి పద్యంతో వినిపిస్తాను.
రైట్.
చక్కని సురాభాండవము నిక్కముగ నిడుకొను అందాల రాశి అపురూప ప- సౌందర్య విలాసి చందమామనుభోలు మందయాన ముఖంబు <laughs> సుందరి సువర్ణమును భోలు సఖియమేను గాండీవమును భోలు ఘనమైన కనుబొమ్మలు పద్మాక్షులను బోలు పడతి కురులు తిల పుష్పమును బోలు దివ్యమౌ నాసికం హరయంగదొండ పండతివ పెదవి నా దృశికరముల బడి నన్నొక్కుచున్నయా అంగన బోయలైన హరికి వశమేనా శంకరునికైన పొగుడంగా సౌఖ్యమగునా.